ముందే బీమా సొమ్ము. సో మనం చూసుకుంటే రైతులకు సంబంధించి విపత్తుల సమయంలో పంట నష్టాలు సంభవించినప్పుడు బాధిత రైతులకు బీమా సంస్థలు పరిహారం అందిస్తాయి. అయితే ఇది అదే సందేసరికి మరో పంట సీజన్ వస్తుంది. దీనికి పరిష్కారంగా పారామెట్రిక్ బీమా అందుబాటులోకి వచ్చింది. సాంప్రదాయ బీమాలో విపత్తు జరిగితే ఎంత నష్టం జరిగింది సంస్థ ప్రతినిధులు అయితే పరిశీలించి అందులో ఎనభై శాతం వరకు పరిహారం అందిస్తారు. పారామెట్రిక్ సీజన్ ప్రారంభంలోనే వాతావరణ గణాంకాలకు పరిశీలించి నష్టం జరిగే విధంగా ఉంటే అప్పుడే సొమ్మునైతే చెల్లిస్తారు. ఉదాహరణకు ఒక జిల్లా రైతులు ఏప్రిల్ లేదా మేలో వర్షాకాలం పంటకు పారామెట్రిక్ బీమా చేసుకున్నారు. ఈ జిల్లాలో జూన్ జూలై నెలలో కలిసి వాతావరణ శాఖ అంచనా మేరకు వంద సెంటీమీటర్ల వర్షపాతం కురవాలి. కానీ జూన్లోనే నూట యాభై సెంటీమీటర్లు కురిసింది. జూలైలోనూ విత్తనాలు చల్లేందుకు అవకాశం ఉంది. బీమా సంస్థ మాత్రం జూన్ వర్షపాతాన్నే విపత్తుగా పరిగణించి రైతులకు పంట నష్టపరిహారం చెల్లిస్తుంది. అంటే పొలాల్లో విత్తనాలు వేయకుండానే బీమా సొమ్ము పొందుతారు. ఒకవేళ జూన్లో ఇరవై సెంటీమీటర్లు మాత్రమే కురిసిన వర్షపాతం జూలై వర్షపాతంతో సంబంధం లేకుండా అనావృష్టిగా పరిగణించి బీమా వర్తింపజేస్తారు. ఉపగ్రహ చిత్రాలు, బ్లాక్ చైన్ పరిజ్ఞానంతో పాటు భారత వాతావరణ శాఖ అంచనాలు దీనికి సంబంధించి తీసుకుంటాయన్నమాట. అయితే ముఖ్యంగా అన్ని రాష్ట్రాల్లో అమలుకు కేంద్రం అయితే ప్రయత్నిస్తూ ఉందన్నమాట. అయితే చూసుకుంటే ఈ బీమా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని బీమా సంస్థలు అమలు చేయాలని కేంద్ర విధి విధానాలు రూపొందిస్తుంది. భారతీయ బీమా నియంత్రణ అభివృద్ధి అథారిటీ ఆధ్వర్యంలో ఒక ప్యానెల్ని ఏర్పాటు చేసి ఇది రెండు మూడు నెలల్లో నివేదిక అయితే ఇవ్వనుంది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఆకస్మిక వరదలు, వడగాళ్ళు కారణంగా ఏటా మరణాలు సంభవిస్తున్న నేపథ్యంలో పారామెట్రిక్ బీమాపై అధ్యయనం చేస్తున్నారు. దీనిపై అంతర్జాతీయ సంస్థ కూడా పరిశీలన అయితే చేస్తుంది. ఏది ఏమైనా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇది గుడ్ న్యూస్ అవుద్ది. పంట వేయకపోయినా కూడా సో పంట బీమాను అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పారామెట్రిక్ బీమా అని చెప్పేసి కొత్తగా తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం, పరిశీలిస్తుంది. ఏపీ తెలంగాణలో దీన్ని అమలు చేసేందుకైతే సిద్ధమవుతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.